62 సంవత్సరాలకు వెంటనే జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, జీతాలు. నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ ఇంజనీర్ వర్కర్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే, సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే. మున్సిపల్ కార్మికులందరినీ, మున్సిపల్ ఇంజనీర్ కార్మికులందరినీ. నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు.
మాకు రావట్లేదు కన్నీళ్ళు అన్నట్టుంది. ఏరా లూడో బ్యాచ్.
నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు, నగరమంతా నీళ్లు. సమాన పనికి సమాన వేతనాన్ని వెంటనే. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. జీతాలు, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి. వేతనం వెంటనే, సమాన పనికి సమాన వేతనం వెంటనే. హెచ్ఆర్ పాలసీ వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే. ఆప్కాస్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, ఆప్కాస్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, ఆప్కాస్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ. టెక్నికల్, నాన్ టెక్నికల్ వెంటనే, టెక్నికల్, నాన్ టెక్నికల్ వెంటనే, టెక్నికల్, నాన్ టెక్నికల్ వెంటనే. సమాన పనికి సమాన వేతనం వెంటనే. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ, ఇంజనీరింగ్ కార్మికులందరినీ. హెచ్ఆర్ పాలసీ వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే. ఆప్కాస్ కార్మికులందరినీ. జీతాలు పెంచాలి, పెంచాలి. సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. పోరాడి, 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 పోరాడి తీరుతాం. సాధించి, సాధించి, సాధించి తీరుతాం.